అలాగే మా పార్టీ నాయకుల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో అవమానకరమైన రీతిలో, అసభ్యకరమైన రీతిలో ఈ మెసేజ్లు పెడుతూ ఉన్నారు వెబ్ సోషల్ మీడియాలో. వీటికి అరికట్టాలని మేము గట్టిగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. అలా అందుకే అదే సందర్భంగానే దాని మీద ఒక కేసు కూడా రిజిస్టర్ చేసి దర్యాప్తు చేసి దోషులను శిక్షించాలనే ఉద్దేశంతో మేము పూర్తిగా ట్విట్టర్ అడ్రస్సులతో సహా, URL అడ్రస్సులతో సహా ఎక్కడి నుంచి అయితే వచ్చాయో వాటి మీద సవివరమైన వివరాలను మేము స్టేషన్ హౌస్ ఆఫీసర్కి ఇచ్చాము. దాని మీద కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయాలని పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ ఆ పని చేయకపోతే మళ్ళీ ఫర్దర్గా ఏదైతే ఉంటుందో పార్టీ కార్యాచరణని మేము దాన్ని ముందుకు తీసుకెళ్తామని కూడా తెలియజేస్తాం.
రామిరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో నిన్న రోజున సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పైన, వారి కుటుంబ సభ్యులపైన అసభ్యకరంగమైనటువంటి పోస్టులు పెట్టినందున, సోషల్ మీడియాలో ఆ విధంగా పోస్టులు పెట్టిన వారిపైన కేసు రిజిస్టర్ చేయాలని స్టేషన్ SHO గారికి ఇక్కడ కంప్లైంట్ చేయడం జరిగింది. మనం చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన 5 నెలల కాలంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన, సానుభూతి పరులపైన కక్ష సాధింపు ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపైన చెప్పుకోలేని విధంగా కూడా అసభ్యకరంగా, అవమానకరమైనటువంటి పోస్టులు పెడుతూ కించపరిచేలాగా చేస్తూ ఉన్నారు. వాళ్ళ ITDP నుంచి వచ్చిన వాళ్ళపైన కేసులు తీసుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెడుతున్నారని చెప్పి సోషల్ మీడియా కార్యకర్తల్ని ఏ విధంగా హింసిస్తూ ఉన్నారనేది చూస్తూ ఉన్నాము. ఈరోజు SHO గారు కంప్లైంట్ దానిపైన విచారణ చేసి రిజిస్టర్ చేయాలి, లేకపోతే న్యాయపరమైన చర్యలు తీసుకోవడానికి మా పార్టీ అధ్యక్షుల ద్వారా మేము ముందుకు వెళ్తాము. అలాగే ప్రైవేట్ కంప్లైంట్ వేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.